కోవూరులో అమ్మతనానికే మాయని మచ్చ. ముండ్ల పొదల్లో పసిపాపను వదిలి వెళ్లిన కసాయి మనుషులు. నెల్లూరు జిల్లా కోవూరు మండలం హైవే ఆర్టీసీ బస్టాండ్ వద్ద హృదయ విదారకర సంఘటన చోటు చేసుకుంది. గుర్తు తెలియని ఓ మహిళ ముండ్ల పొదల్లో ఓ పసికందును విడిచి వెళ్లిపోయింది. అయితే అటుగా వెళ్తున్న లారీ డ్రైవర్ ముండ్ల పొద వైపు నుండి వస్తున్న శబ్దాన్ని గమనించి తేరి చూచి వెంటనే పోలీసులకు సమాచారం అందించగా సిబ్బంది వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని పసిపాపను ప్రభుత్వాసుపత్రికి తరలించి చికిత్స అందించిన పిదప పసిపాప ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లు వైద్యులు నిర్ధారించారు. ఈ సంఘటనకు సంబంధించి మరింత సమాచారం తెలియాల్సి ఉంది.
వచ్చిందని చెప్పారు అక్కడ ఉన్న వాళ్ళు. అదే నేను నేనే కాల్ చేసింది ఫస్ట్ పోలీస్గా. తర్వాత అప్పుడు అక్కడ వెంటనే వచ్చిన వాళ్ళు చెప్పారనమాట, ఇట్లా ఇలాగ అట్లా బస్ స్టాప్ నుంచి.
అదే నిన్న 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 ఎప్పుడో జరిగింది. ఉన్నాయి.